హాయ్ అండి వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ దిస్ ఈజ్ ఐడెస్ అట్ హోమ్ పద్మ అందరికీ ముందుగా భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు ఈరోజు ఈ వీడియోలో భీష్మ ఏకాదశి గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం ఓం నమో భగవతే వాసుదేవాయ నమ ఓం నమో నారాయణాయ నమ ఓం శ్రీ లక్ష్మి నారసింహాయ నమ ఈరోజు భీష్మ ఏకాదశి దీన్నే అంతర్వేద ఏకాదశి అని కూడా అంటారు ఈరోజు అనగా ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు భీష్మ ఏకాదశినే విష్ణు సహస్రనామాలు జనించిన రోజుగా కూడా అంటారు తాను వివాహం చేసుకుని సంతానం కలిగితే తన త్యాగం ఎక్కడ వృధా అవుతుందోనన్న సంశయంతో ఆ జన్మాంతం బ్రహ్మచారిగా ఉంటానని భీష్మ ప్రతిజ్ఞ చేసిన మహోన్నతుడు భీష్ముడు వేదమైన మహాభారతాన్ని వ్యాదవ్యాసుడు రాసిన భీష్ముడు అనే పాత్ర లేకపోతే భారతమే లేదు తండ్రి సౌఖ్యం కోసం సింహాసనాన్నే త్యాగం చేసిన ధీరుడు భీష్ముడు తాను వివాహం చేసుకుని సంతానం కలిగితే ఆ త్యాగం ఎక్కడ వృధా అవుతుందోనన్న సంశయంతో ఆ జన్మాంతం బ్రహ్మచారిగా ఉంటానని భీష్మ ప్రతిజ్ఞ చేసిన మహోన్నతుడు తాను కోరుకున్న సమయంలోనే వర్ణించగలిగే వరం కూడా ఆయన సొంతం అందుకే మార్గశిర మాసంలో అపసయ్య మీదకి చేరుకున్న ఉత్తరాయణ పుణ్యకాలం వరకు వేచి చూశాడు ఉత్తరాయణం ప్రవేశించిన తర్వాత తనకు మోక్షం కలిగించమని ఆ పరంధాముణ్ణి అష్టమి రోజున వేడుకున్నాడు భీష్ముడు జీవితమంతా పరిపక్వంగానే గడిచింది ఇక మరణ సమయంలోనూ తన విశిష్టతను చాటుకున్నాడు ఆ కురుకుల వృద్ధుడు అపసయ్యపై ఉన్న తనను చూసేందుకు వచ్చిన ధర్మరాజుకు రాజనీతి గురించి బోధించాడు పాండవులతో అక్కడికొచ్చిన కృష్ణ పరమాత్ముని స్థుతిస్తూ విష్ణు సహస్రనామాన్ని పలికాడు భీష్ముడు ఆనాడు ధర్మరాజుకు లేవనెత్తిన సందేహాలను తీరిస్తుంటే పక్కనే ఉన్న ద్రౌపది నవ్వుతూ తాత నాడు నాకు అవమానం జరుగుతుంటే ఏమయ్యాయి ఈ ధర్మాలు అని ప్రశ్నించింది అందుకు భీష్ముడు అవును తల్లి ఈ దేహం నా ఆధీనంలో లేదు అది దుర్యోధనుడు సొంతం నీకు అవమానం జరుగుతుందని తెలిసినా నా దేహం నా మాట వినలేదు అంతటి ఘోరమైన పాపం చేశాను కాబట్టే ప్రక్షాళన కోసం ఇన్ని రోజులు అపసయ్యపై ఉన్నాను అని చెప్పాడు కురువంశాన్ని కాపాడుతానని తన ఇచ్చిన మాటకు కట్టుబడిన భీష్ముడు పరిస్థితుల ప్రభావంతో విశేష ధర్మాన్ని త్యజించాడు మాఘమాస ఏకాదశి రోజున భీష్ముడు తన దేహాన్ని వదిలి స్వర్గానికి చేరుకున్నాడు అందుకే దీనిని భీష్మ ఏకాదశి అని జయ ఏకాదశి అని కూడా అంటారు ఈరోజు మొదలుపెట్టిన ఏ కార్యమైనా విజయవంతం అవుతుందని నమ్మకం ఇక భీష్ముడు భారతీయులందరికీ పూర్వీకుడే ఆచార్యునిగా వంశానికి ఆది పురుషుడిగా మనకు చిరస్మరణీయుడు అందుకే ఈ ఏకాదశి నాడు ఆయనకు తర్పణాలను విడవాలని పండితులు సూచిస్తారు భీష్ముణ్ణి తమ పూర్వజన్మునిగా భావిస్తూ ఎవరైతే ఆయనకు తర్పణం విడుస్తారో వారి పాపాలన్నీ దహించుకుపోతాయట ఈ రోజున బ్రాహ్మణులకు ఛత్రం చెప్పులు జలపాత్ర వస్త్రాలు దానం చేస్తే శుభం కలుగుతుంది రథసప్తమి నుంచి సూర్యుని తీక్షణత పెరుగుతూ వస్తుంది కాబట్టి బహుశా ఈ సూచన చేసి ఉంటారు ఈ రోజునే విష్ణు సహస్రనామం పుట్టిందని పురాణాలు చెబుతున్నాయి అందుకే దీన్ని విష్ణు సహస్రనామ జయంతి అని పిలుస్తుంటారు విష్ణు సహస్రనామ విశేషాలను పాండవులకి తెలిపి కురుక్షేత్ర యుద్ధంలో వారి విజయానికి భీష్ముడు కారణమయ్యాడు భీష్మ ఏకాదశి రోజున నారసింహ కళ్యాణం చేయిస్తారు అన్నవరం సత్యనారాయణ స్వామి ఆలయము సింహాచలం వరాహలక్ష్మీ నరసింహస్వామి ఆలయము యాదగిరిగుట్ట భద్రాచలం సీతారాముల వారి ఆలయము అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయము ప్రత్యేక పూజలు చేస్తారు ప్రతి ఏకాదశికి ఉండే నియమాలే ఈరోజు కూడా వర్తిస్తాయి దశమి నాటి రాత్రి నుంచి ద్వాదశి ఉదయం వరకు ఉపవాసం ఉండాలని ఏకాదశి రాత్రి వేళ జాగరణ చేయాలని పెద్దలు సూచిస్తారు దీంతో పాటుగా విష్ణు పూజకు విశేష ప్రాధాన్యత ఉంది భీష్ముడు అందించిన విష్ణు సహస్రనామాలను ఈ రోజున పఠిస్తే విశేష ఫలితం దక్కుతుంది కాబట్టే దీన్ని శ్రీ విష్ణు సహస్రనామ జయంతి అని కూడా పిలుస్తారు భగవద్గీతను పఠించడానికి ఇది అనువైన రోజు మాఘశుద్ధ అష్టమి నుంచి ద్వాదశి వరకు ఉన్న ఐదు రోజులను భీష్మ పంచకమని పిలుస్తారు ఈ ఐదు రోజులు భీష్ముడి వ్యక్తిత్వాన్ని తలుచుకుంటారు ఆ మహాత్ముని జీవితం నుంచి ప్రేరణ పొందేందుకు ఈ ఐదు రోజులను కేటాయి ఇస్తారు తరచూ వినే వ్యక్తిత్వ వికాస తరగతులకు ఏమాత్రం తీసిపోని ఆచారం ఇది పైగా భీష్మ ఏకాదశి నాడు ఉపవాసం ఉండి విష్ణు సహస్రనామాలను జపిస్తూ భగవద్గీతను చదువుతూ భీష్ముని తలుచుకుంటే సాగే క్రతువుతో మనిషి వ్యక్తిత్వమే సాత్వికంగా మారిపోతుంది తెలుసుకున్నారు కదండి భీష్మ ఏకాదశి యొక్క ప్రాముఖ్యత అలాగే మిగిలిన ఏకాదశికి ఈ ఏకాదశిలో ఉన్న విశిష్టత భీష్మ ఏకాదశి రోజునే విష్ణు సహస్రనామం కూడా జనించింది కాబట్టి ఈరోజు అందరూ కూడా మంచి ఫలితం దక్కాలి అంటే విష్ణు సహస్రనామాన్ని భగవద్గీతను తప్పకుండా పారాయణం చేస్తూ ఉండాలి సర్వేసన సుఖనోభవంతు స్వస్తి